విగ్రహాల ఇష్యూ కూడా, అంటే మన telangana thalli విగ్రహం గురించి కావచ్చు, రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టిన అంశం గురించి కావచ్చు, సెక్రటరేట్ ఆపోజిట్గా దీని గురించి చాలా చర్చ జరిగింది. బీఆర్ఎస్ వాళ్ళు కూడా చాలా దాన్ని అడ్డుకోవడానికి ట్రై చేసేది కానీ అవ్వలేదు. అయితే మొన్న ktr గారి స్టేట్మెంట్లోనే, ఈ ప్రెస్ మీట్లోనే ఆయన ఒక మాట చెప్పారు. telangana thalli విషయంలో విగ్రహం రూపంలో ఉన్న రాహుల్ గాంధీ తల్లిని, రాహుల్ గాంధీ తండ్రిని ఇద్దరిని కూడా ప్యాక్ చేసి గాంధీ భవన్కు పంపిస్తాం, మీరు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోండి అనేది ఈ స్టేట్మెంట్ ఇవ్వడం. మీరు యాక్సెప్ట్ చేస్తారా ఈ telangana thalli అంశం కావచ్చు, ఈ రాజీవ్ గాంధీ విగ్రహం అంశం కావచ్చు, ఈ రెండు కూడా?
ఒకటి, రాజీవ్ గాంధీ గారి గురించి మాట్లాడినప్పుడు నాకు ప్రత్యక్షంగా ఒక సన్నివేశం ఉంది. మా గ్రామంలో నేను ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మా గ్రామంలో రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ పెట్టినాం. మా గ్రామానికి ప్రప్రథమంగా కేంద్ర మంత్రి విజిట్ చేయడం అనేది అదే ఫస్ట్ టైం. దానికి రాజీవ్ గాంధీ యూత్ అసోసియేషన్కి అధ్యక్షుడు మా సొంత అన్నయ్య, నాకంటే నెక్స్ట్ అతను.
రైట్.
నేను సభావేదిక పైన మాట్లాడాను. రాజీవ్ గాంధీ గారి యొక్క ఐడియాలజీ is a good, కానీ ఇక్కడ తెలంగాణ సెక్రటరియట్ ఆవరణకు వచ్చినప్పుడు, తెలంగాణ ప్రాంతానికి వచ్చినప్పుడు అదే స్థాయిలో ఉన్నటువంటి గౌరవ మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఆ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, తెలంగాణ బిడ్డ, ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం కలిగిండు, ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారిని పెడితే రాజీవ్ గాంధీ ప్లేస్లో దానికి ఇంకా ఇంకా గొప్ప హుందాతనం వస్తుండేదేమో అని నేను అనుకుంటున్నాను.
రైట్. రైట్. అవును.
అది
అంటే మేము వస్తే ఇది ప్యాక్ చేసి పంపిస్తామనేది అంటే బేసిక్గా అది ప్రతిపక్షాలు చేసే ఇదైనా కావచ్చు. 3 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మేమే వస్తున్నాం, మేము వచ్చిన తర్వాత అది ప్యాక్ చేసి పంపిస్తాం అనేది కూడా అంటే బేసిక్గా దీన్ని ఎట్లా
అది తప్పు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి, ఇప్పుడు మొన్నటికి మొన్న పక్క రాష్ట్రం తీసుకోండి, ఎన్టీ రామారావు హెల్త్ యూనివర్సిటీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మార్చారు.
మార్చారు. అవును.
మార్చిన దానికి అది అర్థవంతం లేనటువంటి మార్పు. ఓకే, దానికి వాళ్ళు ఏం చేశారు, ఇవాళ మార్చుకున్నారు.
అవును.
అంటే పేర్లు మార్చడం వేరు, విగ్రహాలు మార్చడం అనేది వేరు. గతంలో ఎన్నో సంవత్సరాల చరిత్రను చూసాము. గత ప్రభుత్వం జనతా పార్టీ నుండి చూసాము, లేకపోతే దేశ రాజకీయాలు మారినాయి, రాష్ట్ర రాజకీయాలు మారినాయి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చినప్పుడు కూడా ఇదే తెలంగాణ రాష్ట్రం, ఇదే కేసీఆర్ గారు అంటున్నారు కదా గతంలో, ఇవాళ మొత్తం హైదరాబాద్ వాళ్ళందరినీ, ఆంధ్ర వాళ్ళందరినీ మనం ప్యాక్ చేస్తామన్నాడు. ప్యాక్ చేసిండా? అందరితో సయోధ్యతోనే ఉన్నారు కదా. అది ఎలక్షన్లు అయ్యేంత వరకే అలా మాట్లాడతారు తప్ప ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఆయన కూడా అంటాడు, ఓకే ఉంటే ఉండని, ఇంకో పక్కకు ఇంకో విగ్రహం పెట్టండి అంటారు. అంతేగాని ఇవి ప్యాక్ చేసి పంపిస్తామనే అంతటి నిర్ణయం అయితే తీసుకో.
అంటే బేసిక్గా అండి ఈ బీసీ వాదన కూడా ఇటీవల బాగా ఎక్కువ చర్చ జరుగుతూ ఉంది. బీసీ వాదనకు సంబంధించి ఆల్రెడీ తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు పార్టీ వాళ్ళని కూడా సస్పెండ్ చేసిన పరిస్థితి ఈ వాదం ఎత్తుకున్నందుకు. ప్రధానంగా మీరేం చెప్తారండి, ఈ బీసీలకు నిజంగా అన్యాయం జరుగుతుందా? ఈ 42% రిజర్వేషన్ ఇస్తామని అంటుంది కదా గవర్నమెంట్, మరి ఇంకా ఈ బీసీ వాదన ఎందుకు, అసలు అవసరం ఉందా ఇప్పుడు ఈ బీసీ వాదన అనేది?
అంటే బీసీ వాదము, బహుజనవాదము, నేను కొన్నిటికి నేను ఒక ఓసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని అయినా కూడా నేను ఏకీభవిస్తాను. కానీ ఈ బీసీ వాదము, బహుజనవాదం అనేటువంటి ట్యాగ్ వెనకాల బహు ప్రణాళికలు చేసేటువంటి స్వార్థ రాజకీయ నాయకులను నేను ప్రశ్నిస్తాను. అందులో భాగమే వాళ్ళ చింతపండు నవీను అలియాసు తీన్మార్ మల్లన్న, తీన్మార్ సిక్స్ మార్ మల్లన్న అవుతారు.
తీన్మార్
ఇప్పుడు తీన్మార్ మల్లన్న సిక్స్ మార్ మల్లన్న అవుతా అని అనుకున్నాడు. కానీ తీన్మార్ మల్లన్న సిక్స్ మార్ మల్లన్న కాదు కదా, ఆయన గ్రాఫిక్ జీరో అవుతుంది. ఉదాహరణకు ఎందుకు తీసుకుంటారంటే మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ శాసనమండలి ఎన్నికల్లో అదే కనుక ఆయన బహుజనవాదం అని చెప్తున్నప్పుడు నాకు ఒక పక్షము, ఒక క్యాస్ట్ వాళ్ళ ఓట్లు వేయము అని అన్నప్పుడు గ్రాడ్యుయేట్స్ మేధావులే, పంతులు మేధావులే, వాళ్ళే ఒక వందల మందికి పొద్దున్న లేస్తే వాళ్ళ భవిష్యత్తును పునాదులు వేసేటువంటి వాళ్ళకు తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడుతుండో వాళ్ళకు అవగాహన లేదనుకుంటారా మీరు?
అవును, చదువు చెప్పాల్సిన, అవును, విద్య నేర్పాల్సిన.
అంటే ఆయన ఎంతవరకు నమ్మిండ్రు? పొద్దున్న లేస్తే స్కూళ్ళల్లో బోధించేది ఏంటి? మన అందరం సమానమే, కలిసిమెలిసి ఉందాం అని ప్రతిజ్ఞ చేస్తూ ఉంటారు. అందులో ప్రధానమైనటువంటి వాళ్ళు చదువుకునే వాళ్ళు, చదువు చెప్పేవాళ్ళు. మరి చదువు చెప్పే వాళ్ళకి ఆ సంస్కారం లేదా? ఉంది కాబట్టే తీన్మార్ మల్లన్న ఎటువంటి క్యారెక్టరు, ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చాడు, ఆయన స్థాయి ఏంటి, ఆయన ఆలోచన విధానం ఏంటి అనేది ఉన్నది. ఉదాహరణకు అంటే ఒక వ్యక్తి పేదరికాన్ని మనం ప్రశ్నించినటువంటి వ్యక్తి 75 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి చరిత్రలో ఎప్పుడు కూడా ఓసీ సామాజిక వర్గాలు, బీసీ సామాజిక వర్గాలు గ్రామీణ ప్రాంతాల్లో, మండలంలో, ఈవెన్ హైదరాబాద్లో కూడా అంటే అప్గ్రేడెడ్ టెక్నాలజీ, అప్గ్రేడ్ కల్చర్ ఉన్నటువంటి క్రమంలో కలిసిమెలిసి బతుకుతున్నటువంటి క్రమంలో ఇవాళ నువ్వు కొత్త పంచాయతీ పెట్టడం ఎందుకు? ఇప్పుడు నీ సామాజిక వర్గాల అభివృద్ధి కోసం ఎవరైనా అడగచ్చు, తప్పలేదు.
రైట్.
కానీ వేరే వర్గం గురించి ప్రశ్నించడం, ఉదాహరణకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ కోసం నేను ప్రత్యక్షంగా పోరాడినాను. 8.5 సంవత్సరాల నుండి కేంద్ర ప్రభుత్వం నుండి కానీ గతంలో ఇదే కేసీఆర్ గారిని ఓపెన్ డిబేట్లో మేము తిట్టాను, ఓపెన్ డిబేట్లో నేను ఓడగొడతానని చెప్పాను. ఓపెన్ డిబేట్లో ఓడగొట్టిన తర్వాత కూడా Hyderabad, greater Hyderabad municipal corporation ఎలక్షన్స్లో కూడా మళ్ళీ వీడియో రిలీజ్ చేసినాను. నేను మీకు చెప్పిన ప్రకారంగా మిమ్మల్ని తగ్గిస్తాం, అంటే ఓడగొట్టడం మీద అని 40 ఓట్లు, 40 కార్పొరేటర్స్ బీజేపీ గెలిచింది అంటే మేము ఓడగొట్టినట్టే కదా.
అవును అవును అవును
మేము అది కూడా బీఆర్ఎస్ పార్టీకి చెప్పాను, ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాం, మేము జడగొడతాము, మిమ్మల్ని ఓడగొడతాము అని. అంటే ఎవరైతే ఈ 70 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి చరిత్రలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ను ప్రశ్నించేటువంటి తీన్మార్ మల్లన్నకు ఒక విజ్ఞత లేదు, విచక్షణ లేదు, ఆలోచన లేదు. ఎందుకంటే మొన్నటికి మొన్న ఎన్నికైనటువంటి తుంగతుర్తి అద్దంకి దయాకర్ గారు కానివ్వండి, లేకపోతే ఆర్ కృష్ణయ్య గారు కానివ్వండి, లేకపోతే మందకృష్ణ మాదిగ గారు కానివ్వండి, వాళ్ళందరూ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్కు సపోర్ట్ చేసిన వాళ్ళు.
అవును.
ఎందుకు?
రైట్.
అందులో కూడా పేదరికం ఉన్నారు అని ఈయనకు అవగాహన లేదు. అంటే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక బహుజనవాదాన్ని, బీసీ వాదాన్ని ఒక పిల్లల్లో ఏదో ఒక అలజడి సృష్టించాలి, ఆర్ కృష్ణ గారు బీసీ విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యోగస్తులు వాళ్ళ సమస్యలకు అక్కడ పోతారు కాబట్టి ఈయన ఏదో నేను పెద్ద లీడర్ని కావాలి, ఆయన ఏదో తొక్కేసి మనం ఓవర్టేక్ చేయాలనేటువంటి కాన్సెప్ట్తో వచ్చారు. అది పబ్లిక్ రియలైజ్ అయిపోయింది.